అటు మండలంలో కానీ ఇటు కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్న ఒకటి, రెండు, పన్నెండు డివిజన్లో వివిధ పదవులు వచ్చిన వారందరూ కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసిన వేదిక నంచిన పెద్దలకు, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ రథసారథులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎప్పుడు లేని విధంగా, ఏ పార్టీలో లేని విధంగా తెలుగుదేశం పార్టీలో పదవులు పొందిన వారందరికి కూడా ఒక ప్రత్యేకంగా గుర్తింపు ఇవ్వాలా. కార్యకర్త అయినా, నాయకుడైనా, అది ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా అందరూ కూడా పార్టీలో కార్యకర్తతో సమానమే. కార్యకర్త అధినేత, అధినేతే కార్యకర్త అనే సిద్ధాంతాన్ని యువగళం రథసారథి, రాష్ట్ర మంత్రివర్యులు, భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ ఆశాజ్యోతి యువనేత శ్రీ నారా లోకేష్ గారిని వచ్చిన ఆయన మనసులో నుంచి వచ్చిన ఆలోచనే ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న వారందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పట్ల శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఆఫీసు ఎలా ఉంటుందో కూడా గత పద్దెనిమిది నెలలుగా పార్టీ అధికారంలో రాకముందు కానీ, అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలలు కానీ మీ అందరికి కూడా ఎంత అందుబాటులో ఉంటున్నాం. కార్యకర్తల పట్ల ఈ ఆఫీసుకున్న అభిమానం, ప్రేమ కూడా మరొకసారి ఈ మీటింగ్ ద్వారా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఈ ఆఫీసులో ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల క్షేమం, సంక్షేమం ఒకటికి మూడు సార్లు ఈ నియోజకవర్గంలో అత్యంత భారీ మెజార్టీ ఇచ్చి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మాకు భిక్ష పెడితే, ప్రత్యేకంగా మొన్నటి ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్న నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి గత పద్దెనిమిది నెలలుగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చూస్తున్నారు. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఒకటే లక్ష్యం, నెల్లూరు రూరల్ ప్రజల క్షేమం, సంక్షేమం. దాంతో పాటు కార్యకర్తల క్షేమం, సంక్షేమమే ముఖ్యంగా భావిస్తూ ఈ ఎమ్మెల్యే గారి కార్యాలయం నడుస్తుందని కూడా మీకు కూడా నిరంతరం కూడా పార్టీని ప్రతిరోజు కూడా ఎంత ప్రతిరోజు కూడా మరింత బలపరిచే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా చేయాలని మనకు ఒకటే లక్ష్యం. ఈ నియోజకవర్గంలో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వర్గంలో గెలవాలి, గెలు నిరంతరం కూడా చిన్న పనైనా పెద్ద పనైనా మా శక్తి మేరకు మా శక్తి మేరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గౌరవం పెంచే విధంగానే చేస్తాం తప్పితే గౌరవం తగ్గించే విధంగా ఎప్పుడు ప్రవర్తించమని కూడా ఈ ప్రమాణ స్వీకారం సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ.
మన ఎమ్మెల్యే విషయాన్ని స్పందించి డెబ్బై ఎనభై వంద రోజులు కూడా చేసుకున్నాము. గతంలో అయితే పల్లెలకైతే పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ అయితే త్రీ ఫేస్ కరెంటు ఓన్లీ మోటార్ల వరకే ఉండేది. ఈ రోజు గ్రామాల్లో కూడా వచ్చి ప్రతి ఇంటికి కూడా త్రీ ఫేస్ ఇచ్చి.